ఎక్కడ మీ ఇల్లు? ఎటు పోవాలా? ఎటు పోవాలో తెలీదు.
ఆ సందులో
చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ ఈ అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. అనారోగ్య పరిస్థితుల్లో ఉండే వాళ్ళకి ఈ మామూలుగా వాళ్ళకి కూరగాయలు అవి ఇచ్చిపోదాం, చూసేసిపోదాం అని చెప్పి వచ్చాము. అప్పుడు ఈ అబ్బాయి అక్కడ ఉన్నాడు. చూస్తే అబ్బాయికి ఈ అబ్బాయికి మాటలు రావంట అసలు. అదే ఇల్లు ఎక్కడ, ఇల్లు ఉండేది ఎక్కడ, ఇల్లు ఎక్కడ అని చెప్పి ఈ అబ్బాయిని తీసుకొని పోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడ అబ్బాయి మీ ఇల్లు? మాట్లాడలేవా? ఇల్లు ఎక్కడ తెలుసా?
ఆ గొంతులో
ఇల్లు ఇల్లు ఎక్కడ తెలీదు. సరేరా, మన అడగతా పదారా. రా ఇట్రా ఇట్రా, నేను ఇల్లు చూపిస్తురా. ఎట్టుకోవాలి మీ ఇల్లు?
ఆ గొంతులో పోండి. అదిగో ఆ మధ్యలో, అది కాదు, అదిగో పట్టి.
నువ్వు నువ్వు పోతే కనిపిస్తావు నువ్వు.
ఇది ఇదేమా?
అది కూడా కాదు, అవతల అదిగో బిల్డింగ్ పుల్ల, ఆ రంగు వేసి ఆ రంగు మిద్ది కాడి నుంచి అటుకోండి.
రా బా నువ్వు ఏయ్, ఎక్కడ ఇల్లు చూపిస్తా? ఇల్లా? రారా, ఏందిరా నువ్వు? మీ ఇల్లు చూపిస్తానంటే ఆడాగుతా ఏడాగుతావా? ఏది మీ ఇల్లా? ఇల్లా?